కానీ డొక్కలు ఆటోలన్నిటి కూడా కొండ మీదకి అలౌ చేయకుండా నిషేధం పెట్టింది. మూడోది, అదే కొండ మీద కార్లు కనుక పార్కింగ్ చేయాలనుకుంటే గంట కోసం ఐదు వందల రూపాయలు. గంట కనుక నువ్వు అక్కడ పార్కింగ్ చేస్తే ఐదు వందల రూపాయలు పార్కింగ్ ఛార్జెస్. మళ్ళీ వెయిటింగ్ కనుక చేస్తే గంటకు ఇంకో వంద రూపాయలు చొప్పున, అంటే ఒక ఐదు గంటలు కనుక ఎక్స్ట్రా ఉంటే వెయ్యి రూపాయలు చెల్లించుకొని రావాలి. దేవుని దగ్గర వ్యాపారం చేసే సిద్ధాంతం ఎక్కడ ఉందా అండి? నాకు తెలిసి దేవుని పేరిట వ్యాపారం చేసింది ఎక్కడ లేదు ఈ ప్రపంచంలో. ఇవాళ యాదగిరి గుట్టలో మొదలుపెట్టిండు. షాపులు లేకపోయినా కిరాయిలు వసూలు చేస్తున్నారు, ఆటోలు పోనిస్తలేరు, చివరికి ప్రెస్ వాళ్ళు కూడా పోనిస్తలేరు. మరి ప్రెస్ వాళ్ళు వాళ్ళు ఏమైనా దొంగలా? వాళ్ళని లేని దాన్ని ఉన్నట్టు రాస్తారా, లే ఉన్నదాన్ని ఏమైనా లేనట్టు రాస్తారా? అర్థం కాదు. మొట్టమొదటిసారిగా ప్రెస్ను నిషేధించింది కూడా యాదగిరి గుట్టలోనే. వందల ఎకరాల భూముల్ని ఇవాళ దీని పేరిట ఈ ఈ టెంపుల్ వస్తుందని చెప్పి హైక్ చేసి ఆ స్థానికంగా ఉన్నటువంటి భూములే కాకుండా చుట్టుపక్కల గ్రామాల రైతాంగం భూములు కూడా గుంజుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారులు కోట్లాది రూపాయలు పడగలెత్తేటువంటి పరిస్థితికి అలా దాపరించింది యాదగిరి గుట్టలో. చివరికి ఎంత దయనీయం అంటే ఆ పోయిన భక్తులకి టాయిలెట్ సౌకర్యాలు లేవని చెప్పి లొల్లి పెడుతున్నారు, తాగే నీళ్ళ సౌకర్యం లేదని చెప్పి లొల్లి పెడుతున్నారు, నిలవడానికి నీడ లేదని లొల్లి లొల్లి పెట్టే పరిస్థితి వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే కనీస సౌకర్యాలను విస్మరించిండ్రు, ఇవన్నీ లేకుండా ఎట్లా ఓపెన్ చేస్తున్నారని చెప్పి ఇలా లొల్లి పెట్టే పరిస్థితి. చివరికి ఏమైంది, ఇవాళ గుడికి భక్తుల సంఖ్య తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. ఆరంభం తప్ప ఆర్భాటం తప్ప అక్కడ పెద్ద లేదని చెప్పే పరిస్థితి ఇలా వచ్చింది. ఇలా యాదగిరిగుట్ట పరిస్థితి ఇట్లా అంటే ఇలా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రగతి భవన్లో కూర్చొని చాలా గొప్పగా ఉంది నా పరిపాలన అని చెప్పి పరనింద గురిగింజ తన కింద ఉన్నటువంటి నలుపుదాన్ని ఎరగినట్టుగా తన కింద ఏం జరుగుతుందో తెలియదు కానీ ఇతర రాష్ట్రాలను ఇతర ప్రభుత్వాలను విమర్శించినటువంటి నీచమైన స్థాయికి ఒడిగట్టింది. నేను ఒకటే కోరుతున్నా ముఖ్యమంత్రి గారిని, మీరు భూమి మీద నడవండి, భూమి మీద నడవండి, క్షేత్రంలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేయండి తప్ప మీరు ఇట్లా బుకాయించి ప్రయత్నం చేస్తే ప్రజలందరూ కూడా ఇవాళ మీ మాటలకి మీ చేతలకి పొంతన లేదని మీ మీద పూర్తి విశ్వాసం సన్నగిల్లి ఇక తప్పదు, ఈయన ఉన్న రోజులకి ఇట్నే ఉంటుంది, ఈ ప్రభుత్వాన్ని అం అంతమొందిస్తే తప్ప, ఈ ప్రభుత్వాన్ని బొందబెడితే తప్ప, ఈ పార్టీని ఓడగొడితే తప్ప మన సమస్యలు పరిష్కారం పరిష్కారం కావాలనే స్థాయికి వచ్చింది కాబట్టి.